Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేసింది. అలాగే వెంటనే కూడా ఇంకా డబ్బులు పడిన రైతులు వెంటనే ఇలా ఈ ఒక్క పని వెంటనే చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం వహించకుండా వెంటనే కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ అయిపోతాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. అలాగే 17 విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు. ఎవరైతే రైతులు 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా ఈ లిస్టులో అయితే చేర్చడం జరిగింది. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నారో వారి యొక్క ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. అలాగే వారిని మాత్రమే అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఎవరు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.